ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన బాబా భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో, ఎవరైతే ఆల్రెడీ పెట్టారో అందరి తరపున కూడా బాబాగారికి ఈరోజు పూజ చేయడం అనేది జరిగిందండి. నిజంగా బాబాగారి ఆశీస్సులు ఈరోజు చాలా బాగా దొరికాయండి. ఎందువల్ల అలా అంటున్నాను అని అంటే, ఈరోజు పొద్దున్నే లేవగానే మనకి షిరిడీ నుంచి ఒక వీడియో అనేది పంపించారండి. నాకు చాలా రోజులైందండి ఇలా షిరిడీ నుంచి మనకి వీడియో రావడం అనేది. ఇప్పుడు మళ్ళీ కూడా సడన్గా అలాగా ఒక వీడియో వచ్చేసరికి ఉదయం లేవగానే నేను ఆ బాబాగారి దర్శనాన్ని చేసుకున్నానండి. అదే దర్శనాన్ని ఈరోజు మీ అందరికీ కూడా చూపించాలి అని ఆ వీడియోని క్లిప్ని కూడా నేను యాడ్ చేశానండి. అంతేకాకుండా మన ఇంట్లో చేసిన పూజను కూడా ఈరోజు ఆ వీడియోని యాడ్ చేశాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతో బాగా పనిచేస్తున్నాయి. అక్క అక్క నిజంగా మీరు చెప్పినట్టుగా చేస్తున్నాము. మొన్నటికి మొన్న అక్క మీరు రోజు కూడా ఒక ఐదు సార్లు ఈ మంత్రాన్ని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అనే మంత్రాన్ని మీరు అనుకోమన్నారు. నేను అనుకున్నానక్క, నిజంగా రాత్రి నాకు కలలో బాబా కనిపించి నాతో మాట్లాడారని నిన్నటికి నిన్న ఒక ఆవిడ పంపించారండి. నిజంగా మాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఆ మంత్రాన్ని అనుకోవచ్చా అని కూడా చాలామంది అడుగుతున్నారండి. ఖచ్చితంగా అనుకోవచ్చమ్మా, బాబా మీతోటే ఉంటారు ఇప్పుడు కూడా. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు నలభై ఎనిమిది గంటల్లో ఏదైతే నీకు ఆదాయం పెరగటం లేదు అని చెప్పి ఇన్ని రోజుల నుంచి నిరాశపడుతూ ఉన్నావో అలాంటి ఆదాయం అనేది నలభై ఎనిమిది గంటల్లో నీకు చేతులకి అందేలాగా చేస్తాను తల్లి. అంతకుముందు నువ్వు చేయవలసిన ఒక విషయం అనేది ఉంది. ఈరోజు గురువారం తల్లి, నా విభూతితో రాత్రి పడుకునే లోపు నేను చెప్పే విధంగా ఇలా చేసుకో తల్లి అని చెప్పి బాబా మనకి తెలియచేస్తున్నారండి. ఇది మనకి షిరిడీ నుంచి ఒక పెద్ద ఆయన మనకు తెలియచేసిన ఒక విషయం అండి. ఆ వీడియో ఆ విషయాన్ని కూడా నేను చెప్తాను, వీడియోను పూర్తిగా చూడండి. ఇందులో బాబాగారి దర్శనం, షిరిడీ నుంచి వచ్చిన దర్శనం ఉంది, మనం ఇంట్లో పూజ చేసిన దర్శనం ఉంది. ఇంకా విభూతితో మన ఆదాయాన్ని పెంచుకోవడానికి మనం ఏం చేయాలనే విషయాన్ని కూడా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఇది నిజంగా అండి, చాలామంది మన మనకందరికీ తెలుసు బాబాగారి విభూది అనేది ఒక ఔషధంలాగా మనకు పనిచేస్తుందని. నిజంగా రోజు కూడా పొద్దున్నే లేవగానే గురువారం నాడు కానీ ప్రతిరోజు కూడా మనం విభూతిని నుదుటన పెట్టుకొని వెళితే కనుక మనకి పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయని మనందరికీ తెలుసండి. కానీ మనకి తెలియని ఒక విషయం అనేది ఉంది. కానీ ఇప్పుడు చూపించబోయే విషయం ఎంతమందికి తెలుసు అనేది నాకు తెలియదు, మనం ఇంతవరకు కూడా చేయలేదని నేను అనుకుంటున్నాను. అలాంటి ఒక విషయాన్ని ఒక భక్తురాలండి స్వయంగా, నిజంగా అండి చాలామంది విభూతిని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఆ విభూతిని దేవుడి గుడిలో ఇచ్చిన విభూతి కానీ, లేదంటే కనుక అలా షిరిడీ నుంచి మనకి ఏదైతే కనుక ఒక చిన్న ప్యాకెట్ ఇస్తారండి, షిరిడీలో ఇచ్చే విభూది అనేది ఒక చిన్న ప్యాకెట్తో ఇస్తూ ఉంటారనమాట. ఈరోజు వచ్చిన షిరిడీ నుంచి వచ్చిన దర్శనం అండి. మీరందరూ కూడా దర్శించుకుంటూ ఈ వీడియోని వినండి ఫ్రెండ్స్. చాలా అద్భుతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈరోజు తెల్లవారుజామున షిరిడీలో జరిగిన బాబాగారికి చేసిన పూజ అండి ఇది. ఆయన పంపించడం అనేది చాలా అద్భుతంగా అనిపించింది అనమాట నాకు. అదే మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అందరికీ కూడా షిరిడీ వెళ్ళిన ఫీలింగ్ అనేది, సంతోషం అనేది కలగ కలగాలి అని నేను కోరుకుంటున్నాను. అచ్చం మనం కూడా ఇలాగే బాబా ముందు నుంచొని మనం కూడా దర్శనం చేసుకుంటున్నాము అన్న ఆలోచనతో మనం గనక దేవుణ్ణి పూజిస్తే కనుక ఖచ్చితంగా మన కోరిక కూడా తీరుతుందండి. ఇంకా ఈరోజు మన ఇంట్లో చేసిన పూజా విధానం అండి. ఎప్పుడు నేను వారాహి అమ్మవారికి ఇలాగా విడిగా ఒక దీపాన్ని పెడుతున్నాను. ఒక చిన్న ప్రమిదతో విడిగా దీపాన్ని, కామాక్షి అమ్మవారి దీపం కాకుండా వారాహి అమ్మవారికి ఇలా చేస్తున్నానండి. ఇంకా అంతేకాకుండా ఒక యాలకలతో మాలని వేశాను. రెడ్ కలర్ పువ్వులతో, అంటే మందార పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ మనకి పింక్ కలర్ ఏదైతే ఏది దొరికితే అది అలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలామంది కూడా అండి మొత్తం అక్క మనం ఎన్ని దీపాలు వెలిగించాలన్న ఆలోచన అనేది కూడా వస్తుందండి. మూడు దీపాలు కానీ ఐదు దీపాలు కానీ వెలిగించవచ్చండి. రెండు కానీ మూడు కానీ ఐదు కానీ వెలిగించవచ్చు. నేను ఎప్పుడూ కూడా మూడు వెలిగిస్తాను. ఈరోజు ఐదు దీపాలు వెలిగించానండి. ఇక్కడ మా మనకి పూజ గదిలో రెండు దీపాలు పెట్టాను. ఆ తర్వాత బాబా గారికి పూజ చేసేటప్పుడు నేను మరొక మూడు దీపాలు పెట్టానండి. అవి ఏంటి అని అంటే ఎప్పుడు కూడా మనకి లక్ష్మీ కుబేరుడి గుడిలో ఇచ్చిన రెండు దీపాలండి. అంటే గ్రీన్ కలర్తో మనకి కుబేరుడి యంత్రాన్ని మనకి ఆ దీపంలో గీ ఒక టేబుల్ లాగా వేసిస్తారండి. ఆ దీపాలు రెండు దీపాలు ప్లస్ మనకి వెండితో చేసిన కామాక్షి అమ్మవారి దీపాన్ని ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు దీపాలనే నేను వెలిగించానండి. ఇక్కడ లక్ష్మీ కుబేరుడి దీపాన్ని వెలిగించాను. ఆ తర్వాత మధ్యలో మనకి కామాక్షి అమ్మవారి దీపం, అటువైపు మళ్ళీ ఇంకొక కుబేరుడి దీపం అండి. నేను మొత్తం ఈరోజు ఐదు దీపాలు వెలిగించాను అనమాట. నిజంగా మనందరి తరపున వారాహి అమ్మవారి ఆశీస్సులు, బాబాగారి ఆశీస్సులు మనందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా హారతి కూడా ఉందండి, హారతిని కూడా తీసుకోండి ఫ్రెండ్స్ మీరందరూ. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. మనకి షిరిడీ నుంచి అండి ఈరోజు పొద్దున పంపించిన ఆయన చెప్పిన ఒక విషయం అండి ఇది. నిజంగా అండి విభూతితో మనం చేసే పనులన్నీ కూడా మనందరికీ తెలుసు. విభూతిని కొంచెం ఒక చిన్న పేపర్లో కలిపి కట్టి పొట్లంలాగా కట్టేసి మనకి పాకెట్లో పెట్టుకుంటే కనుక నిజంగా మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా మన పని సక్సెస్ అవుతుంది అని. ఒక భక్తురాలండి ఎప్పుడూ కూడా ఆయనకి గుళ్ళో ఇచ్చిన ఒక చిన్న విభూతి ప్యాకెట్ ఇస్తారు కదా, ఆ షిరిడీలో ఇచ్చే చిన్న ప్యాకెట్ అయినా మనం తర్వాత విభూతి మళ్ళీ కూడా ఏదైనా సరే బయట విభూతి ప్యాకెట్ అమ్ముతారు మనకి విడిగా, ఆ ప్యాకెట్లో కలుపుకొని మిక్స్ చేసుకోవచ్చండి. అంటే షిరిడి నుంచి తెచ్చిన ప్యాకెట్ని కానీ లేదంటే గుడిలో ఇచ్చిన విభూతిని కానీ అలాగా మీకు కొంచెం విభూతి ప్యాకెట్ కొనుక్కొని అందులో కూడా మిక్స్ చేసుకొని మన ఇంట్లో వాడుకోవచ్చండి. అంటే కొంచెమే, షిరిడీలో అంతకంటే ఎక్కువ ఇవ్వరండి. ఆ ఒక్క ప్యాకెట్ దొరకడం అనేది చాలా కష్టం అన్నమాట. ఒక మనిషికి ఒక ప్యాకెట్ అన్నట్టుగానే ఇస్తారనమాట. ఆ ఒక్క ప్యాకెట్ని మనం చిన్న విభూది ప్యాకెట్ బయట కొనుక్కొని దాంట్లో కలుపుకొని వాడుకోవచ్చు. నిజంగా అండి, బయట నుంచి ఒక ప్యాకెట్ కొనుక్కొని ఆవిడ ఏం చేసేది అని అంటే ఇలాగ ఈ విభూదిని కూడా అందులో కలిపేదండి. కలిపి రోజు కూడా అండి, తనకి ఏదైనా ఒక కష్టం అని వచ్చినా లేదంటే ఒక ప్రాబ్లం అని తనకి ఏదైనా అనిపించినా కూడా అలా చేస్తూ అలాగా విభూదిలో కలిపేసేసి, గుడి నుంచి తెచ్చిన విభూదిని కలిపేసి ఒక ప్లేట్లో అండి, రాగి ప్లేట్ కానీ లేదంటే ఇత్తడి ప్లేట్లో కానీ వేస్తుంది. లేదంటే ఒక చిన్న గిన్నెలో కానీ ప్రమిదలో, ప్రమిద అంటే ఒక మట్టి మూకిడిలాగా ఏదైనా సరే తీసుకోవచ్చండి. మట్టి ప్రమిద అంటే బాబాగారికి విశేషం కాబట్టి మట్టితో చేసిన వస్తువులని బాబాగారి కోసం ఎక్కువగా వాడుతూ ఉంటే చాలా మంచిది. ఆవిడ ఏం చేసేది అని అంటే ఒక చిన్న రాగి ప్లేట్లో విభూతిని పోసేసి అందులో తనకి ఆదాయం పెరగాలి అని, అంటే తన భర్తకి అండి, చాలా రోజుల నుంచి వాళ్ళ ఇంట్లో ఖర్చులు ఎక్కువైపోతూ ఉన్నాయి. మనుషులు మొత్తం ఏడుగురు ఉన్నారంటండి వాళ్ళ ఇంట్లో. వాళ్ళ అమ్మ నాన్న దగ్గర నుంచి పిల్లలు, హస్బెండ్, వైఫ్ అందరూ కలిసి ఏడుగురు మంది, ఏడుగురు ఉన్నామక్క. మా ఇంట్లో మా హస్బెండ్ సంపాదిస్తేనే ఆయనకి జరగ ఆయనకి ఆయన ఒక్కడే సంపాదించలేక చాలా కష్టపడుతూ ఉన్నాడు. అందువల్ల నాకేం చేయాలో తెలియలేదు. ఇది ఎవరు కూడా తనకి చెప్పలేదంటండి, ఎవరూ చెప్పలేదు. నేను మట్టుకే ఇలా చే చేయాలని అనిపించింది అక్క, నేను చేశాను అని. ఆ ప్లేట్లో పోసిన విభూదిలో తను ఏం చేసింది అని అంటే ఒక పేపర్లో అండి, పేపర్లో తనకి ఆదాయం పెరగాలి అని చెప్పి రాసేసి ఆ గిన్నెలో పోసి, గిన్నెలో కానీ ప్లేట్లో కానీ మనం విభూదిని పోసుకుంటాం కదా, దాంట్లో ఈ పేపర్ని పెట్టేసిందంటండి. పెట్టేసి బాబా ముందు అలాగే ఉంచేసిందంట. నిజంగా వి విభూదికి ఎంత శక్తి ఉందనేది మనందరికీ తెలుసండి. ఒక ఔషధంలాగా చాలా బాగా పనిచేస్తుంది. అలాంటిది తనకి ఏదో ఒక ఆలోచన అండి, నేను ఇలాగా గిన్నెలో పోసిన విభూదిలో వచ్చేసి ఈ పేపర్లో రాసేసి ఏదో ఒక పెన్నుతో అండి, మీరు ఆకుపచ్చ పెన్ను కానీ గ్రీన్ పెన్ అయితే మంచిదనమాట డబ్బు పరంగా మనం ఉపయోగించుకోవటానికి. అలాగే ఆకుపచ్చ పెన్ను కానీ, ఆకు అంటే కలర్ అండి నేను చెప్పేది, లేదంటే కనుక మనం బ్లూ కానీ రెడ్ కానీ ఏదైనా సరే మన దగ్గర ఏది ఉంటే అది రాసుకోవచ్చు. అలాగా పేపర్లో రాసేసి ఆ పేపర్ని ఈ విభూదిలో పెట్టేసిందంటండి. అంటే బాబా దగ్గర ఎప్పుడు కూడా చాలామంది ఒక గిన్నెలో ప్ల విభూతిని పో పోసేసి పెట్టి ఉంచేస్తాం అలాగా. ఆ దాంట్లోనే ఈ పేపర్ని కూడా అలా ఉంచేసిందంటండి. అక్క నాకు నలభై ఎనిమిది గంటల్లో నాకు నిజంగా మా హస్బెండ్కి ఎన్నో రోజుల నుంచి జీ జీతం పెరగటం లేదని, వేరే ఉద్యోగం సరిగ్గా తనకి ఇంక్రిమెంట్ లేదని బాధపడుతూ ఉన్నప్పుడు నిజంగా అతనికి ఒక ఫోన్ వచ్చిందంటండి. ఇలాగా అతనికి శాలరీ పెర పెంచారు అని చెప్పేసి ఒక ఫోన్ కాల్ వచ్చింది అని అనేసరికి తను నమ్మలేదంటండి. ఎవరో తనని వాళ్ళని ఊరికే సరదాగా ఆట పట్టించడం కోసం చెబుతున్నారని నేను అనుకున్నానక్క, నాకు నేను నిజంగా నమ్మలేదు. ఆ తర్వాత ఆఫీస్కి వెళితే కనుక అప్పుడు తెలిసిందనమాట, ఎన్నో ఏళ్ల నుంచి పెంచాల్సిన జీతం అనేది తను అనుకున్న దానికంటే పది రెట్లు తనకి జీతం పెరిగిందంటండి. నిజంగా ఎప్పుడైతే ఆదాయం పెరగాలి అని అనుకున్నప్పుడు మనకి ఒక ఆదాయం పెరగాలి అని అన్నా, లేదంటే కనుక మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఇలాగ పేపర్లో రాసేసి చక్కగా మీరు ఒక విభూతిలో కనుక పెట్టేస్తే కనుక మంచి రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుందండి. మీరందరూ కూడా ఏదైనా ఒక ప్రాబ్లం కనుక ఉంటే కనుక మీరు ఎలాంటి సమస్య అయినా సరే, ఈరోజు గురువారం అండి, నిజంగా గురుబలం అనేది పెరగాలి అని అనుకున్న వాళ్ళు ఆదాయము డబ్బుకు సంబంధ సంబంధించిన విషయాలు ఏదైనా సరే ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ఆ పేపర్ని మీరు అలా ఉంచేసేయచ్చండి ఒక వారం రోజుల పాటు. ఆ తర్వాత ఆ సమస్య తీరిపోయిన తర్వాత మీరు మళ్ళీ కావాలంటే మళ్ళీ వచ్చే వారం రోజు మళ్ళీ గురువారం నాడు మీరు ఇంకేదైనా సమస్య కోసమైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఎవరైతే కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీకు అన్నీ కూడా వీడియోస్ చాలామంది రాలేదు అని అంటున్నారు. అందువల్ల రాకపోవడానికి, నోటిఫికేషన్స్ రాకపోవడానికి ఇది కూడా ఒక కారణమై ఉంటుంది. మీకు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసినా కూడా మీకు మనకి మన వీడియోస్ అనేవి నోటిఫికేషన్లో మీకు కనిపిస్తూ ఉంటాయండి. అంతేకాకుండా ఈ గురువారం నాడు మీ అందరికీ కూడా చాలా పెద్ద ధన్యవాదములు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.